Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం కొద్దిగా మార్పు కోసం దెయ్యపు పెట్టె అనే కథ విందాం. ఈ కథకు రచయిత పేరు దీంట్లో అవైలబిలిటీ లేదు, కానీ ఇది బాలమిత్రలో ప్రచురితమైంది. మరి ఏమిటో విందాం ఆ కథ. విజయ్, శంకర్, కుమార్ ముగ్గురు స్నేహితులు. ముగ్గురు కూడా పదో తరగతి చదువుతున్నారు. ఒకసారి వారి స్కూల్కి వరుసగా మూడు రోజులు సెలవులు వచ్చాయి. మరి ఆ సెలవులు ఎలా గడిపితే బాగుంటుందా అని ముగ్గురు చర్చించుకుంటున్నారు. సరే, చింతపల్లి అనే ఊరుంది కదా, అక్కడికి వెళ్దాం అన్నాడు విజయ్. ఏముంది అక్కడ? ఆశ్చర్యంగా అడిగాడు కుమార్. అక్కడ మాకు ఒక పురాతన భవంతి ఒకటి ఉందట, నేను కూడా ఎప్పుడూ చూడలేదు, సరదాగా వెళ్ళి చూసి వెళ్దాం చూసొద్దాం అన్నాడు. మీకు చింతపల్లిలో పురాతన భవంతి ఉందా? మరెప్పుడూ మాతో చెప్పలేదే. అలాంటి చూడటం అంటే నాకు భలే సరదా, రేపే వెళ్దాం అన్నాడు ఉత్సాహంగా కుమార్. నాకు కూడా ఇప్పటి వరకు దాని గురించి తెలియదు, నిన్న మా నాన్నగారు ఎవరితోనో దాని గురించి చెప్తుంటే విన్నాను అన్నాడు విజయ్. వద్దులేరా విజయ్, పురాతన భవంతుల్లో దేవ దెయ్యాలుంటాయట, ఈ మధ్య మనం ఒక సినిమాలో చూడలా అన్నాడు శంకర్. నోర్ము, ఈ కాలంలో దెయ్యాలేంటి కసురుకున్నాడు కుమార్. పురాతనమైంది అయినా బాగా శిథిలమైపోలేదట ఆ భవంతి. రేపు రా వెళ్ళి రాత్రికి పడుకుని మళ్ళీ ఎల్లుండి సాయంత్రానికల్లా వచ్చేద్దాం, సరేనా అన్నాడు విజయ్. సరే అని శంకర్ అంగీకరించాడు. మర్నాడు అనుకున్నట్టుగానే ఉదయమే బయలుదేరి మధ్యాహ్నానికల్లా చింతపల్లి చేరుకున్నారు. బస్సు దిగి చుట్టూ చూశారు. అదిగో గుడి కనపడుతోంది, అది రామాలయమే కావచ్చు, దాని ఎదురుగానే మా భవంతికెళ్లే దారుందట, రండి అంటూ ముందుకు అడుగేశాడు విజయ్. రామాలయం చేరుకుని దాని ఎదురుగా ఉన్న బాట గుండా ఒక అరమైల దూరం నడిచారు. ఆ బాట చాలా సన్నగా ఉంది. బాటకిరువైపులా పెద్ద పెద్ద వృక్షాలతో ఆ ప్రదేశమంతా అడవిలా ఉంది. ఎక్కడా ఇల్లు అనేది లేదు. ఇంతలో దారి ఒడుపు తిరిగింది. ఆ ఒడుపు తిరగగానే అదిగో భవంతి అంటూ ఉత్సాహంగా అరిచారు ముగ్గురు. రెండంతస్తుల్లో ఎత్తుగా విశాలంగా ఉంది ఆ భవంతి. దాని చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడ, ఓ పెద్ద ఇనప గేటు. ముగ్గురు కలిసి తోస్తే కిర్రమని వికృతంగా శబ్దం చేస్తూ తెరుచుకుందది. లోనికి నడిచారు. ఎదురుగా సింహద్వారానికి ఒక పెద్ద తాళం వేలాడుతోంది. విజయ్ తను తెచ్చిన చెవితో తాళం తీశాడు. లోపల అన్ని గదుల్లో బూజుతో నిండున్నాయి. కింద నేలంతా అరంగుళం మందాన దుమ్ము పేర్కొనుంది. మొత్తం పదహారు గదులున్నాయి. చెక్కమెట్ల దగ్గర పైకెక్కారు. పైన కూడా పదహారు గదులున్నాయి. మొత్తం అన్ని గదులు ఉత్సాహంగా తిరిగి చూశారు.
పైన ఒక గదిలో మాత్రం విశాలమైన పందిరి మంచం ఒకటి ఉంది. దానిపై పరుపులు కూడా వేస్తున్నాయి. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఉపయోగంగా ఉంటుందని ఉంచేశారనుకుంటా. మనం ఈ రాత్రి దీనిపై హాయిగా పడుకోవచ్చు అన్నాడు విజయ్. శంకర్ కూడా నిజమే అంటూ కుమార్ కోసం పక్కకు చూశాడు. కానీ కుమార్ కనిపించలేదు. కుమార్, కుమార్ అంటూ కంగారుగా కేకలేశాడు శంకర్. ఇంతలో పక్క గదిలోంచి ఏంటా అరుపులు, నన్నేమైనా దెయ్యం ఎత్తిపోయిందనుకున్నారా, ఎత్తుకెళ్ళిపోయిందనుకున్నారా అని శంకర్పై విసుక్కుంటూ వచ్చాడు కుమార్. అతని చేతిలో చెక్కపై అందంగా చిత్రీకరించిన చిత్రపటాలున్నాయి. ఇవి నీకెక్కడివి? పక్క గదిలో తగిలించున్నాయి, చాలా బాగున్నాయి, నాకివ్వవు? కుమార్కి చిత్రకళలో ప్రవేశం ఉంది. మంచి మంచి చిత్రాలు సేకరించడం అతని హాబీ. అది తెలిసిన విజయ్ సరే అన్నాడు. కుమార్ ఆనందంగా వాటిని పదిలంగా కింద పెట్టి గుడ్డతో శుభ్రంగా తొడవసాగాడు. ఆ చిత్రపటాలన్నీ ఎంతో అందంగా ప్రకృతి సౌందర్యాన్ని చిత్రించబడి ఉన్నాయి. కానీ ఒక్క చిత్రపటం మాత్రం అందుకు భిన్నంగా ఉంది. ఇలా చూడండి, ఈ చిత్రం చాలా గమ్మత్తుగా ఉంది అన్నాడు. ఆ చిత్రపటంపై రకరకాల నగిషీలు చెక్కిన ఒక పెట్టె చిత్రీకరించబడింది. ఆ పెట్టెకు పుర్ర పుర్రె ఆకారంలో గల ఒక తాళం వేస్తుంది. తాళానికి ఉండే కన్నం చిత్రపటంపై నిజంగానే ఉంది. ఆశ్చర్యంగా ఉందే, ఇక్కడ రంధ్రం ఎందుకు పెట్టారు అని శంకర్ అన్నాడు. విజయ్ చిన్న పిల్ల పుల్ల మొక్క తీసుకుని ఆ రంధ్రంలో పెట్టి లోపలికి దోశాడు. చిన్న శబ్దంతో చిత్రపటం వెనక వైపు నుంచి అట్ట ఊడొచ్చింది. ఆ అట్టతో పాటుగా చుట్టగా చుట్టబడిన చిన్న చర్మం, ఒక ఇనప తాళం చెవి వచ్చాయి. విజయ్ ఆ చుట్టను విడదీశాడు. ఆ చర్మపు చుట్టలోని సగభాగం చెదలు తిని చేరింది. మిగిలిన సగంలో ఏదో వ్రాయబడి ఉంది. ముగ్గురు అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ దాన్ని చదివారు. ఈ గదికి కిందుగా ఉన్న గది క్రింద ఈ చిత్రపటంలో ఉన్న పెట్టె నిజంగా ఉంది. అందులో అంతవరకునే ఉంది. మిగతా భాగం చెదలు తినేయటం వల్ల చదవటానికి కుదరలేదు. అరే, అసలైన భాగం ఈ పాడు చెదలు తినేసిందే అన్నాడు కుమార్. ఈ గదికి కిందుగా ఉన్న గది కింద అంటే అర్థమేమిటి అన్నాడు శంకర్. ఈ గదికి కిందుగా ఉన్న గది అంటే క్రింద అంతస్తులో ఈ గదికి కిందున్న గది. ఆ గిద గది కింద అంటే నేలమాళిగ అయి ఉంటుంది అన్నాడు విజయ్. కరెక్ట్, కానీ ఆ పెట్టెలో ఏముందో ఎంత ఆలోచించినా అర్థం కావట్లా విజయ్కి. ఆ పెట్టెలో ఏముంటుందో నాకు అర్థమైందంటూ ఉత్సాహంగా అరిచాడు కుమార్. ఏమిటేమిటి? నిధి, వజ్రాలు, రత్నాలు, బంగారం ఇవన్నీ ఆ పెట్టె నిండా ఉంటాయి. విజయ్ పూర్వీకులు నిధిని అక్కడ దాచిపెట్టి దాని గురించి వ్రాసిన తోలు పట్ట, దాని తాళం చెవి చిత్రపటంలో తెలివిగా ఇరికించారు. ఎప్పుడైనా వాళ్ళ వాళ్లకు దొరికేటట్టుగా. నిజమే. అయితే ఇప్పుడు నేలమాళిగలోకి వెళ్ళి ఆ పెట్టె తెరిచి చూద్దాం. వద్దు, నా మాట వినండి. ఆ పెట్టెకు వేసిన తాళం పుర్రె ఆకారంలో ఉన్నట్టుగా ఈ బొమ్మలో వేశారు. దీన్ని బట్టి చూస్తుంటే ఆ పెట్టెలో ఏదైనా దెయ్యాన్ని. అతని వాక్యం పూర్తిగా మునుపే కసురుకున్నాడు విజయ్. దెయ్యాన్నైతే ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారా? ఏ శ్మశానంలోనో కప్పెడతారు కానీ. అయినా ఇంకా ఈ కాలంలో నీకు ఇంకా మూఢ నమ్మకాలేంట్రా? మొత్తానికి ఆ పెట్టెలో ఏది విలు ఏదో విలువైందే ఉండుంటుంది. అదేమిటో మనం ఇప్పుడే చూడాలి, పదండి అన్నాడు.
అప్పుడు సమయం రాత్రి ఏడు గంటలు. ఆ భవనానికి కరెంట్ లేదు. దాని కొవ్వొత్తుల గుచ్చాలు కూడా చాలా ఉన్నాయి. శంకర్ ఒక వెలుగు వెలు వెలుగుతున్న కొవ్వొత్తుల గుచ్చం పట్టుకున్నాడు. చెక్క మెట్లకుండా కిందకు దిగాడు. ఆ గదికి కిందగా ఉన్న గదిని చేరుకున్నాడు. ఆ గది మినహా అన్ని గదుల కన్నా మిగతా అన్ని గదుల కన్నా అధ్వానంగా ఉంది. విరిగిపోయిన కుర్చీలు మొదలైన వారితో నిండి ఉంటుంది. ఆ సామానంతా ఆ గదిలోంచి తొలగించి కొవ్వొత్తుల గుచ్చాన్ని గదికి పెట్టి మధ్యలో పెట్టి నేల మాళికకి దారి కోసం నేలంతా తడుముతూ తనిఖీ చేయసాగారు. ముగ్గురు బట్టలు చెమటకు దడిసిపోయి ఒంటికి అతుక్కుపోయినాయి. దొరికింది నేలమాళికకు దారి అంటూ ఉత్సాహంగా అరిచాడు కొంతసేపటికి. ఆ గది నేలంతా నాపరాయి పరిచింది. గదికి ఉత్తరం వైపుగా ఉంది మనిషి పట్టే అంత నాపరాయి ఒకటి. దాన్ని ఒక పక్క రాయితీ మధ్య ఆ రాయికి మధ్య వేళ్లు పట్టే అంత ఖాళీ వదిలి చేయబడింది. ముగ్గురు ఆ ఖాళీలో చేతులు పెట్టి రాయిని పైకెత్తేశారు. కిందకు మెట్లు కనిపించాయి. ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు మెట్ల వెంబడి కిందకు దిగారు. పై గదంతా నేలమాళిగ. విపరీతమైన బూజుతో దుమ్ము ధూళితో ఎప్పుడూ గాలి వెళ్ళని కారణంగా అదో రకమైన కంపుతో అసహ్యంగా ఉందా గది. బాగా పాతబడిన బీరువాలు కొన్ని గోడలకు జారగలబెట్టున్నాయి. ఆ గదికి మధ్యలో ఉంది ఆ పెట్టె. దాదాపు ఎనిమిది అడుగుల పొడవుతో చుట్టూరా నగిషీ చెక్కడాలతో దృఢంగా నిర్మించబడింది. మెల్లగా పెట్టెను సమీపించారు. శంకర్ క్రొవ్వొత్తుల గుచ్చం దగ్గరగా పట్టగా పుర్రె ఆకారంతో ఉన్న దాని తాళం కప్పును చూసేసరికి ముగ్గురు కొంచెం భయం కలగసాగింది. మెల్లగా విజయ్ వణుకుతున్న చేతులతో రంధ్రంలో తాళం చెవి దూర్చాడు. అప్పుడే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో బయట వర్షం. కానీ ఆ వర్షం భవనం పరిసర ప్రాంతాల్లో తప్ప ఎక్కడా కురవట్లేదు. విసురు విసురైన ఈదురుగాలులతో కూడిన ఆ వర్షాన్ని చూస్తే ఎవరికైనా భయం కలిగేటట్టుగా ఉంది. బయట అంత బీభత్సంగా ఉన్న నేలమాళిగలో ఉండడం వల్ల వాళ్లకు ఏం తెలియలేదు. మెల్లగా తాళం చెవి తిప్పాడు విజయ్. చిన్న శబ్దంతో తాళం తెరుచుకుంది. గడియ మైకెత్తి మూత తెరవబోయాడు. కానీ ఒక్కడి వల్ల సాధ్యం కావట్లేదు. కుమార్ కూడా చేయి వేశాడు. గుర్రుమనే శబ్దంతో మూత తెరుచుకుంది. ఆతృతగా కొవ్వొత్తుల గుచ్చాన్ని దగ్గరగా పెట్టి లోనికి చూసిన శంకర్ కేవ్వుమంటూ అరిచాడు. పెట్టె లోపల సగం వరకు ఎర్రటి రంగులో ఏదో ద్రవం. ఆ ద్రవంలో దాదాపు ఏడడుగుల పొడవున్న అస్థిపంజరం లీలంగా కనిపిస్తోంది. క్రమంగా ద్రవం గట్టిపడి అస్థిపంజరాన్ని అంటుకోసాగింది. విజయ్ తేరుకొని ఇద్దరి చేతులను పట్టుకుని ఒక బీరువా చాటుకు తీసుకుపోయాడు. అక్కడి నుంచి గుండెల అరచేతిలో పెట్టుకుని పెట్టె వైపు చూడసాగాడు. ఇంతలో పెట్టెలోంచి గుర్రమంటూ ఒక వికృతమైన శబ్దం. మెల్లగా ఒక చెయ్యి వచ్చి పెట్టె అంచును పట్టుకుంది. ఆ చెయ్యి ఎర్రగా పసుపచ్చగా చీము నెత్తురు కలిగిన రంగులో ఉంది. తర్వాత ఒక కాలు నేల కానించి తర్వాత పెట్టెలోంచి మొత్తం ఆకారం బయటకు వచ్చింది. ఆ ఆకారాన్ని చూడగానే శంకర్ కెవ్వుమని అరవబోయాడు. కానీ అరుపు గొంతు దాటి బయటికి రాలేదు. ముగ్గురు గడగడ వణికిపోసాగారు.
ఆ ఆకారం ఏడడుగుల పొడవుతో ఒళ్ళంతా గుంటలతో బీ భీకరంగా ఉంది. మొహం ఇంకా భీకరంగా ఉంది. పెద్ద పెద్ద కళ్ళు ఎర్రగా గుండ్రంగా ఉన్నాయి. ముక్కు స్థానంలో ఒక గుంట బండగా రక్తం స్రవిస్తున్న దాని పెదాల వెంబడి చురకత్తుల్లా రెండు కోరలు ఆ చిరు వెలుగులో తళుక్కున మెరుస్తున్నాయి. ఆ బ ఆకారం నుంచి విపరీతమైన దుర్వాసన రాసాగింది. ఇది వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూడలేదు. దాని చూపు నేలమాళిగ తలుపు మీదే ఉంది. గుర్రుమంటూ మెట్ల వెంబడి పైకి వెళ్ళిపోయింది. గుర్రుమనే శబ్దం దూరం అయ్యే వరకు అక్కడే ఉండి తర్వాత తడబడే అడుగులతో పైకి చేరుకున్నారు. అక్కడి నుంచి కిటికీ గుండా బయటికి చూశారు. అప్పటికే అది ప్రహరీ గేటు దాటుకుని కుడివైపుకు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వెళ్ళిపోయింది. నేను ముందే చెప్పానా అందులో ఏదో దెయ్యం ఉంటుందని, ఏడుపు గొంతుతో అన్నాడు శేఖరం. శంకర్, ఇలా బయటికి వెళ్ళిపోయిందేమిటి, ఏం చేస్తుందంటావు అడిగాడు విజయ్ కుమార్ని. నా దృష్టిలో అది రక్తపిశాచం అయి ఉంటుంది. రక్తపిశాచాలు ఏం చేస్తాయి, మనుషుల రక్తాన్ని తాగుతాయి అన్నాడు. అయ్య బాబోయ్ అన్నాడు శంకర్ వణుకుతూ. అయితే మనం తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నాడు విజయ్. బాబోయ్ నేను రాను, ఇప్పుడు మనం బయటికి వెళ్దామంటే దాన్ని కంటపడతాం, అలా జరిగితే ఇంకేమనుందా అన్నాడు శంకర్. పర్వాలేదు, అదృష్టవశాత్తు అది కుడివైపుకి వెళ్ళింది, ఊరికి దారి ఎడమవైపు నుంచి కదా అన్నాడు విజయ్. నిజమే విజయ్, నువ్వు చెప్పిన మాట నిజం. అదీగాక రక్తపిశాచాలు వెలుగును చూడలేవు కాబట్టి తెల్లారిన తర్వాత ఎక్కడున్నా రక్తపిశాచి తప్పనిసరిగా ఈ భవనం దగ్గరికి వచ్చేస్తుంది అన్నాడు కుమార్. బాబోయ్ మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుందా అన్నాడు వణుకుతూ శంకర్. ఖచ్చితంగా వస్తుంది, ఈలోగా మనం మన ఊరికి పారిపోవాలి అన్నాడు విజయ్. ముగ్గురు రామాలయం వైపు పరిగెత్తారు. ఆ కంగారులో ఇంటి ముఖద్వారానికి తాళం వేయాలని కానీ, అలా చేసినట్టయితే రక్తపిశాచికి ఆ భవంతిలోకి రావటానికి అంత తేలిక కాకపోవచ్చని కానీ ఆలోచన తట్టలేదు. ఎవరైనా ఆగకుండా ఎక్కడ ఆగకుండా వగుర్చుకుంటూ రామాలయం చేరుకున్నారు. ఇంకా భయం తీరలేదు. ముగ్గురికి కూడా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. టైం ఎంత అయింది అడిగాడు శంకర్ కుమార్ని. పది కావస్తోంది అన్నట్టు ఇప్పుడు ఇంత రాత్రి వేళ మన ఊరికి బస్సులే ఉండవు, మరి ఎలా వెళ్ళాలి? దేవుడి దయ వల్ల మన ఊరు వైపు వెళ్ళే లారీ వస్తే మనం క్షేమంగా ఊరు చేరుకోగలం అన్నాడు విజయ్. అదిగో దూరం నుంచి ఏదో లారీ వస్తోంది, దాన్ని ఆపుదాం అన్నాడు శంకర్. చేతులు అడ్డంగా పెట్టి ఆపమంటూ అరిచారు. లారీ వీరి పక్కగా ఆగింది. ఏ ఊరు వెళ్ళాలి అన్నాడు డ్రైవర్ వీళ్ళవైపు ఎగాదిగా చూస్తూ. వాళ్ళు చెప్పారు. అదృష్టవశాత్తు అటువైపే వెళ్తోంది లారీ. ముగ్గురు ఎక్కేశారు. లారీ వేగంగా దూసుకుపోయింది. అర్ధరాత్రి పన్నెండు గంటలకి వచ్చి తలుపు తట్టిన విజయం చూసి వాళ్ళ అమ్మగారు ఆశ్చర్యపోయారు. రెండు గంటలైంది. ఆ మర్నాడు కుమార్ శంకర్ల దగ్గరికి వెళ్ళటానికి తయారవుతుండగా విజయ నాన్నగారు, ఒరే విజయ్, మీరు నిన్న రాత్రి చింతపల్లి నుంచి బయలుదేరి వచ్చేటమే నయమేంద్రా, నిన్న రాత్రి అక్కడ నాలుగు హత్యలు జరిగాయట, ఇదిగో పేపర్లో వేశారు.
పేపర్ తీసుకుని కుమార్ శంకర్ని కలవాలని బయలుదేరాడు. ముందుగా కుమార్ ఇంటికి చేరుకున్నాడు. విజయ్, శంకర్ కూడా అక్కడే ఉన్నారు. పేపర్ విజయ పేపర్ వాళ్ల ముందు పరిచి ఉంచి ఈ వార్త చదవండి అన్నాడు. స్థానిక చింతపల్లి గ్రామంలో నిన్న తెల్లవారుజామున నాలుగు శవాలు పొలంలో పడుండటం గ్రామస్తులు కనుగొన్నారు. నలుగురు ఒకే రీతిన పీక కొరికి వేయబడి చంపబడటం విశేషం. ఈ నలుగురు ఊరికి కొంచెం దూరంగా పొలాలకు కాపలా ఉన్నవారేనట. ఈ హత్యలు అర్ధరాత్రి దాటిన తర్వాత జరిగినట్టుగా భావిస్తున్నారు. ఈ భయంకరమైన హత హత్యలకు గ్రామస్తులు విపరీతంగా భయపడుతున్నారు అనుంది. అది చదివిన కుమార్, శంకర్లు మొహాలు పాలిపోయాయి. సందేహం లేదు, ఇది రక్త పిశాచి పనే అన్నాడు కుమార్ వణుకుతున్న కంఠంతో. తాము చేసిన తప్పుడు పని వల్ల ఏ పాపం తెలియని గ్రామస్తులు అన్యాయంగా బలవుతున్నారని తమలో తాము బాధపడసాగారు. చివరికి ఆ రక్త పిశాచిని అంతమొందించాలన్న నిర్ణయంతో ముగ్గురు చింతపల్లి బయలుదేరారు. చీకటిపడే సమయానికి భవనం చేరుకున్నారు. నేలమాళిగ పైన నాపరాయిని మూసి దాని మీద బీరువా పెట్టి దగ్గరలో దా దాగి చూడసాగారు. అర్ధరాత్రి అయింది. ఇంతలో పెద్ద శబ్దంతో నాపరాయి బీరువా వెనక్కి విరుచుకుపడ్డాయి. గుర్రమంటూ వికృతంగా అరుస్తూ పైకొచ్చింది రక్త పిశాచి. ముగ్గురు దాని కంటపడకుండా చాటుకుని తప్పుకున్నారు. అది పెద్ద పెద్ద అంగలేసుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. ఇక ముగ్గురు ఉస్సూరుమంటూ కింద కూలబడ్డారు. అప్పుడు నాకొక ఆలోచన వచ్చింది అన్నాడు విజయ్. ఏమిటి? రామాలయం దగ్గరలో కబేళా చూశాం కదా, అక్కడికి వెళ్ళి ఏదో విధంగా రక్తం సంపాదించుకొచ్చి రక్త పిశాచి వచ్చే అంతలో పెట్టెలో పోయాలి. అది వాదనకు వాసనకి పెట్టెలోకి వస్తుంది. శంకర్, నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళి తీసుకొస్తాం అంటూ బయలుదేరారు విజయ్ కుమార్లు. ఇక కబేళా చేరుకున్నారు. అక్కడ ఎవరూ లేరు. చుట్టూ చూశారు. ఒక మూల సగం వరకు రక్తంతో నింపబడిన బకెట్ కనపడింది. దాన్ని తీసుకుని పరిగెత్తుకుంటూ భవనాన్ని చేరుకున్నారు. ముగ్గురు కలిసి నేలమాళిగలోకి దిగారు. విజయ విజయ్ బకెట్లోని రక్తాన్ని పెట్టెలో పోశాడు. శంకర్, నువ్వు ఆ పెట్టె వెనకే కూర్చో, నేను శంకర్ అని అరవగానే తెరిచి ఉన్న పెట్టె మూతను మూసేయ అంతే అన్నాడు. శంకర్ తలపెట్టి చాటును నక్కాడు పెట్టె చాటున. విజయ్ కుమారులు బీరువా చాటునున్నారు. అర్ధరాత్రి దాటింది. గుర్రుమనే శబ్దంతో మెట్లు దిగి రాసాగింది. దానికి రక్ నోరంతా కూడా రక్తంతో తడిసి భయంకరంగా ఉంది. కోరలు. దానికి రక్తం వాసన ముక్కుకు తగిలినట్టుంది. అది పెట్టె దగ్గరికి నడిచి వెళ్ళి పెట్టెలోకి తొంగి చూసింది. దాని కళ్ళు మెరిశాయి. వెంటనే పెట్టెలో దిగి దోసెళ్లతో పట్టి రక్తం త్రాగసాగింది. అదే సమయం అనుకుని విజయ్ కుమార్ దాని వెనక్కి చేరారు. ఒకరినొకరు సైగలు చేసుకుని దాని నడుంపై చేతులు అదిమి వేసి జై శంకర్ అని తోసేశారు. వికృతంగా అరుస్తూ చేతిని బయటికి చాచి కూలబడింది. శంకర్ వెంటనే తలుపు తోసేశాడు. తలుపు చేతికి తగలడంతో రక్తపిశాచి బలంగా మూత తెరవసాగింది. అంతలో విజయ్ సైగను అందుకున్న శంకర్, కుమార్ పెట్టె మీదకి ఎక్కేశారు. విజయ్ చుట్టూ చూశాడు. మూలగా ఉన్న ఒక పలుకు కనపడింది. దేవుణ్ణి స్మరించుకుని బలమంతా ఉపయోగించి దానిపై చేత్తో ఒక్క పోటు పొడిచాడు. అంతే, వేణు లోపలికి వెళ్ళిపోయి చెయ్యి లోపలికి వెళ్ళిపోయి తలుపు గడియపడింది. విజయ్ వెంటనే తలుపుకు తాళం వేసి తిప్పాడు. తాళం చెవి చేతికొచ్చింది.
శంకర్ కుమారులు పెట్టె దిగి విజయ్ పక్కకొచ్చారు. విజయ్ పక్కకి కొంతసేపు పెట్టె ఊగింది. క్రమంగా నిశ్చలంగా ఉండిపోయింది. ముగ్గురు తృప్తిగా నిట్టూర్చి పైకి నాపరాతిని జరిపి నేలమాళిగను మూసేశారు. భవనం బయటకొచ్చి ముఖద్వారం కూడా తాళం వేసేశారు. ముగ్గురు రామాలయం వైపు నడవసాగారు. ఆ దెయ్యపు పెట్టె తాళం చెవిని ఏం చేద్దామని రేపొద్దునే కమ్మరి దగ్గరికి వెళ్ళి ఇంకొక ఈ తాళం చెవినిచ్చి కొలిమిలో వేసి బాగా కరగబెట్టించేద్దాం అన్నాడు. అమ్మయ్య, మనం చేసిన తప్పును సరిచేశాం. నిజంగా ఈరోజు మనకు అంత ఎంత ధైర్యం వచ్చి ఎలా వచ్చిందో అసలు. అంతా దేవుడిదే, లేకుంటే అన్యాయంగా ఈ గ్రామ ప్రజల రక్త పిశాచానికి బలవుతుండేవాళ్ళు. అయినా ఇలాంటి సాహసాలు ఎప్పుడూ చేయకూడదు అన్నాడు విజయ్. ఇంతలో అటుగా వచ్చిన లారీ నాపి ముగ్గురు ఎక్కారు. అదండి కథ. చూడండి, పిల్లలు, ఊరిలో పిల్లలు వాళ్ళకి మొత్తం తెలుసు. దాంట్లో ఒకడికి అయినా సరే డేర్ చేశారు. వెళ్ళి ఆ సమస్యను సెటిల్ చేసి ఆ ఊరికి ఇంకెటువంటి ప్రాబ్లం లేకుండా చేయాలని ప్రయత్నించారు. సక్సెస్ అయ్యారు. ఏదైనా పిల్లలు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి భయం అనేది తక్కువ ఉంటుంది. ఈ భయం అనేది తక్కువ ఉండటం వలన వాళ్ళు ఏ యాక్షన్ అయినా తీసుకోగలుగుతారు. మనం ఏంటంటే కొంత భయపడిపోయి ఫ్యామిలీ అని కుటుంబం అని ఇలా భయపడిపోయి కొన్ని వెనకాల అడుగు వేస్తూ వెనకడుగు వేస్తూ ఉంటాం. అదనమాట. Thank you.